హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది ట్యూస్డే మార్నింగ్ వ్లాగ్ అండి. సో బయట మంచు చూసారా ఎలా ఉందో? సో మార్నింగ్ టైంలో మంచు పడుతుంది కానీ టెన్ నైన్ థర్టీ టెన్ ఆ టైంకి ఎండ కూడా వస్తుంది. చలి చాలా వరకు తగ్గింది. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. నేను ఇక్కడ డీటాక్స్ వాటర్ తయారు చేసుకుంటున్నానండి. సో నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుస్తుంది, నా డేని నేను ఒక మంచి డీటాక్స్ వాటర్తో స్టార్ట్ చేస్తాను. ఈరోజు ఆమ్లా, జింజర్, కర్రీ లీవ్స్ జ్యూస్ని తీసుకుంటున్నానండి. ఒక రెండు చిన్న సైజు ఉసిరికాయల్ని తీసుకున్నాను. వాటిని లోపల గింజ తీసేసి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, ఒక చిన్న అల్లం ముక్క, అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి ఈ విధంగా గ్రైండ్ చేసి స్ట్రెయిన్ చేసుకోవాలి. ఈ డీటాక్స్ వాటర్ హెల్త్కి చాలా చాలా మంచిదండి. నేను ఇందులో కొంచెం గోరువెచ్చటి వాటర్ని యాడ్ చేశానండి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ వింటర్ కదా, సో చల్లటి నీళ్ళు అస్సలు తాగలేమండి. అందుకని నేను కొంచెం హాట్ వాటర్ని మిక్స్ చేసుకున్నాను. మీరు ఇందులో సాల్ట్ని స్కిప్ చేసి హనీ కూడా మిక్స్ చేసుకుని తాగవచ్చండి. కొంచెం తాగడానికి ఇబ్బందిగా ఉంటే కనుక. సో కొంచెం మీరు స్వీట్ ఇష్టపడే వాళ్ళైతే కనుక ఇందులో మీరు సాల్ట్ని స్కిప్ చేసి కొంచెం హనీ మిక్స్ చేసి తీసుకోండి. ఇది vitamin C rich detox water అండి. ఈ వాటర్ని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల మన హెయిర్ అలాగే స్కిన్ హెల్తీగా ఉంటాయి. అలాగే మన ఇమ్యూనిటీ అనేది బూస్ట్ అవుతుంది. వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే మన కంటి ఆరోగ్యానికి కూడా ఈ డీటాక్స్ వాటర్ చాలా మంచిది. ఈ వాటర్లో యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయండి. అలాగే బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి, బీపీని కంట్రోల్ చేయడానికి కూడా ఈ వాటర్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ చలి చాలా వరకు తగ్గింది కదండి. పిల్లలందరికీ స్కూల్స్ రీఓపెన్ చేశారు. నేను లాస్ట్ వీడియోలోనే చెప్పాను కదా. మా ఎర్లీ మార్నింగ్ మంచు ఉంటుంది కానీ కొంచెం నైన్ థర్టీ టెన్ అయ్యేసరికి ఈ విధంగా ఎండ వస్తుంది. టైం నైన్ థర్టీ అవుతుందండి. పిల్లలకి స్కూల్ వ్యాన్ వచ్చే టైం అయింది కదా, కిందకి తీసుకొచ్చాను. పక్కన తాతయ్య గారు ఉంటారు కదండి, నేను లాస్ట్ వీడియోలో కూడా చూపించాను ఆయన్ని. ఆ తాతయ్య గారు మార్నింగ్ టైంలో పక్షులు తినడానికి గింజలు లాంటివి అన్నీ కూడా ఇక్కడ వేసి వాటికి వాటర్ కూడా పెడతారండి. ఆయన గింజలు వేయగానే చాలా పక్షులు వచ్చేస్తాయి ఇక్కడ తినడానికి. ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా ఎక్కువగా ఉంటాయండి. రామచిలుకలు ఎక్కువ గుంపుల్లాగా వచ్చి తింటాయి. చూడడానికి చాలా అందంగా ఉంటాయి. సాహితీ సాత్విక్ కిందకు వచ్చేసారు. అక్కడ వాళ్ళకి తాతయ్య గారు కనిపించారండి. ఆ తాతయ్య గారు ఎప్పుడు కనిపించినా సరే ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని సీతారాం దాదాజీ అని చెప్పొస్తారు. స్కూల్ వ్యాన్ వచ్చేలోపు వీళ్ళు కింద చేసే అల్లరి మామూలుగా ఉండదండి. సాహితీ కొంచెం చెప్తే వింటుంది కానీ సాత్విక్ అయితే చాలా అల్లరి చేస్తాడు. పైగా వీళ్ళ స్కూల్ వ్యాన్ డ్రైవర్ పెద్ద గజని అండి, అన్నీ మర్చిపోతూ ఉంటాడు. మా కాలనీలోకి వచ్చి పిల్లల్ని తీసుకువెళ్ళటం కూడా ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాడు. ఫోన్ చేసి మార్నింగ్ గుర్తు చేస్తూ ఉండాలి. ఎందుకంటే మామూలుగా వీళ్ళకి సెవెన్ థర్టీకే స్కూల్ ఉండేదండి. అప్పుడు వాళ్ళ డాడీ మార్నింగ్ టైంలో డ్రాప్ చేసి వచ్చేసేవారు. ఇప్పుడు వింటర్ కదా, చలి ఎక్కువగా ఉంది, అందుకని నైన్ థర్టీకి స్కూలు. నైన్ థర్టీకి స్కూల్ అంటే వాళ్ళ డాడీకి డ్రాప్ చేయడం అవ్వదండి, అప్పటికైనా ఆఫీస్కి వెళ్ళిపోతారు.
ఆఫ్టర్నూన్ టైంలో స్కూల్ నుంచి తీసుకొచ్చి ఇంటి దగ్గర బాగానే దింపేస్తాడు, కానీ మార్నింగ్ టైంలో ఇంటికి వచ్చి తీసుకెళ్లే అలవాటు లేదు కదండి, అందుకని మర్చిపోతూ ఉంటాడు. ఇక్కడ కొంచెం చలి తగ్గగానే మళ్ళీ సెవెన్ థర్టీకే స్కూల్ పెడతారండి. అప్పుడు వాళ్ళ డాడీనే తీసుకెళ్తారు, ఈ ప్రాబ్లం అయితే ఉండదు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇక్కడ టిఫిన్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఎగ్ దోశ వేసుకుంటున్నాను. మార్నింగ్ టైంలో చాలా వరకు బ్రేక్ఫాస్ట్ కూడా స్కిప్ చేస్తానండి. హెల్దీ స్మూతీస్ లాంటివి, ఓవర్ నైట్ ఓట్స్ లాంటివి వీటిని ఎక్కువగా తీసుకుంటూ ఉంటాను. నాది ట్విన్ ప్రెగ్నెన్సీ కదండి. ప్రెగ్నెన్సీలో ఉండగా చాలా వెయిట్ గెయిన్ అయ్యాను. ఆఫ్టర్ డెలివరీ కూడా చాలా వెయిట్ ఉన్నాను. అండ్ అందుకని చాలా వరకు హెల్దీ ఫుడ్, హెల్దీ డైట్ తీసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ఎక్కువ వెయిట్ పెరగకూడదు. సో వెయిట్ ఎక్కువ ఉంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కదండి. సో వెయిట్ని కంట్రోల్లో ఉంచుకోవడం కోసం అండ్ హెల్దీ ఫుడ్డే తీసుకుంటాను చాలా వరకు. మీరు పక్కన చూస్తున్నారు కదండి, డెలివరీ అయిన తర్వాత నేను చాలా వెయిట్ పెరిగాను. ఇవి Sahithi Satvik first birthday photos అండి. ఇద్దరు పిల్లలకి ఫీడ్ చేయాలి కదండి, ఫుడ్ ఎక్కువగా తీసుకునేదాన్ని. దగ్గర దగ్గర నైంటీ కేజెస్ వరకు వెయిట్ పెరిగాను. ఇప్పుడు నేను తీసుకునే ఫుడ్ వల్ల, జాగ్రత్తల వల్ల చాలా వరకు వెయిట్ తగ్గానండి. నేను వెయిట్ తగ్గడం కోసం, హెల్తీగా ఉండడం కోసం రెగ్యులర్గా ఏం ఫుడ్ తీసుకుంటాను అనేది కూడా ఒక వీడియో చేస్తాను. అలాగే Sahithi Satvik first birthday photos కూడా మీతో షేర్ చేసుకోవాలి అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి. సో అవి కూడా షేర్ చేస్తాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ nuvvula kaarappodi చేస్తున్నానండి. మా పిల్లలిద్దరికీ కారప్పొడులు అంటే చాలా ఇష్టం. ఇడ్లీలో, దోశల్లో వేసుకుని తింటూ ఉంటారు. వాళ్ళకి కూరలు నచ్చకపోయినా కూడా రైస్లో కూడా కారప్పొడి వేసుకుని తింటారు. ఇక్కడుండే చలికి ఒంటికి వేడి చేసేవే తినాలి కదండి. ఈ త్రీ మంత్స్ నుంచి కూడా ఎక్కువగా నేను నువ్వుల కారపొడి చేస్తున్నాను. ఈ కారపొడి తయారు చేసుకోవడం కోసం ఫస్ట్ నువ్వుల్ని దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ధనియాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, వేరుశనగ గుళ్ళు, కరివేపాకు, వెల్లుల్లి, కారానికి సరిపడా ఎండుమిర్చి వేసి వీటన్నింటినీ దోరగా వేయించుకోవాలి. నేను ఇందులో ఒక గుప్పెడు అవిసె గింజలు కూడా యాడ్ చేస్తానండి. సో ప్రస్తుతానికి ఇంట్లో అవిసె గింజలు లేవు, అందుకనే యాడ్ చేయలేదు. మీ దగ్గర అవైలబుల్ ఉంటే కనుక కొంచెం అవిసె గింజలను కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మేముండే ఏరియాలో నువ్వులు కూడా బాగా పండిస్తారండి. ఇవి బ్రౌన్ కలర్లో ఉన్నాయి కదా, ఇవి పాలిష్ పట్టని హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ నువ్వులండి. పండించే వాళ్ళ దగ్గరికే వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటాము, రెండు కేజీలు అట్లాగా. వీటిని ఇంటికి తెచ్చిన తర్వాత రెండు మూడు సార్లు వాటర్తో క్లీన్ చేసేసి ఎండబెడతానండి. బాగా డ్రై అయిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ఇవన్నీ ఈ విధంగా బాగా చల్లారిన తర్వాత తగినంత సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. కాల్షియం రిచ్ nuvvula kaarappodi రెడీ అయిందండి. ఈ కారపొడి హెల్త్కి చాలా చాలా మంచిది. ఈ నువ్వుల కారపొడిని మీరు టిఫిన్స్లో తినొచ్చు. అలాగే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా కూడా చాలా కమ్మగా చాలా బాగుంటుందండి. అలాగే మీరు ఫ్రై ఐటమ్స్ చేసుకుంటున్నప్పుడు, అంటే దొండకాయ ఫ్రై కానీ ఆలూ ఫ్రై కానీ ఇలా ఫ్రై ఐటమ్స్ చేసుకుంటున్నప్పుడు పైన వేసుకోవచ్చు.
గుత్తి వంకాయలు లాంటివి వండుకుంటున్నప్పుడు లోపల స్టఫింగ్ పెట్టుకోవడానికి కూడా ఈ కారపొడి చాలా రుచిగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక ఆఫ్టర్నూన్ లంచ్లోకి నేను చిక్కుడుకాయ పచ్చిరొయ్యల కూర చేస్తున్నాను. మనం ఏ కూరగాయలు వండుకున్నా సరే అందులో కొన్ని పచ్చిరొయ్యలు వేసుకుంటే కూర టేస్టే మారిపోతుంది కదండి. ఇక్కడ పచ్చిరొయ్యలు అస్సలు దొరకవండి. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, మా హస్బెండ్ ఫ్రెండ్ ఒక ఆయన విజయవాడ నుంచి వస్తూ పచ్చిరొయ్యలు తీసుకొచ్చారు. వాటిని నేను డీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని ఈ విధంగా కూరగాయలు అవి వండినప్పుడు కొన్ని కొన్ని అందులో అలా వేస్తున్నాను. ఈ చిక్కుడుకాయ పచ్చిరొయ్యల కూర తయారు చేసుకోవడం కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత అందులో ఒక టమాటోను కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసి టమాటో కూడా బాగా మగ్గిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ విధంగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రొయ్యలు వేసుకోవాలి. సో రొయ్యలు వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోండి. ఈ రొయ్యల్ని వాటర్ లేకుండా బాయిల్ చేసేసి అందులో పసుపు, ఉప్పు ఇవన్నీ పట్టించి తీసుకొచ్చారండి. నేను ఊరు నుంచి రొయ్యలు తెచ్చుకుంటున్నా కూడా ఆ రొయ్యల్లో ఉండే వాటర్ అంతా ఎగిరిపోయే వరకు బాయిల్ చేసి అందులో ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ పట్టించి తెచ్చుకుంటానండి. అలా తెచ్చుకుంటేనే రొయ్యలు నిల్వ ఉంటాయండి, లేదంటే పాడైపోతాయి. ఇందులో రొయ్యలు వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసి ఒక్కసారి కలిపి తర్వాత ఇందులో పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి కూడా వేసి ఈ విధంగా బాగా కలిపి మూత పెట్టి ఒక three to four mi four minutes బాగా మగ్గనివ్వండి. తర్వాత ఇందులో తగినంత వాటర్ వేసి మూత పెట్టి వాటర్ అంతా ఎగిరిపోయి కూర దగ్గర పడే వరకు ఉడికించుకుంటే చిక్కుడుకాయ రొయ్యల కూర రెడీ అవుతుంది. ఏ కూరగాయల్లో అయినా సరే పచ్చి రొయ్యలు వేసి వండితే టేస్ట్ సూపర్గా ఉంటుంది కదండి. ఈ చిక్కుడుకాయ రొయ్యల కూర కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు మీరు ట్రై చేయకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం కూడా అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కర్రీ అయిపోయింది. రైస్ పిల్లలు వచ్చే ముందు పెడతానండి. ఈ చలికి వేడివేడిగానే తినాలి, రైస్ చల్లగా అయితే అస్సలు తినలేము. నెక్స్ట్ ఇక్కడ వేడి నీళ్ళు కాస్తున్నాను. ఈ చలికి ఇక్కడ చలినీళ్ళు అస్సలు నోట్లో వేసుకోలేమండి, కంపల్సరీ వేడి నీళ్ళే తాగాలి. వేడి నీళ్ళు కాచేసి ఈ విధంగా టూ లీటర్స్ బాటిల్లో వేస్తానండి, మార్నింగ్ ఈవినింగ్ కూడా. ఈ బాటిల్ని నేను మా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా క్యారీ చేస్తున్నానండి. ఇందులో మనం హాట్ వాటర్ వేస్తే ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు వాటర్ వేడిగానే ఉంటుంది. ఈ బాటిల్ని మేము ఎక్కువగా ఈ వింటర్లోనే యూస్ చేసుకుంటామండి. అలాగే జర్నీస్లో పిల్లలకి హాట్ వాటర్ కావాలంటే సో అప్పుడు కూడా తీసుకువెళ్తూ ఉంటాను, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ నేను ఇక్కడ కౌంటర్ టాప్, గ్యాస్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళటం అస్సలు మర్చిపోవద్దండి. మీరిచ్చే లైక్, మీరు పెట్టే కామెంట్ నాకు మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి, ఛానల్ గ్రో అవడానికి చాలా బాగా యూజ్ అవుతాయండి. సో లైక్ ఇచ్చి వెళ్ళటం, కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.